రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం! డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
ఈరోజు ఇల్లందకుంట మండలంలో కిసాన్ సెల్ ఆధ్వర్యంలో రైతు రుణమాఫీ గురించి రేవంత్ రెడ్డి గారికి, కవ్వంపల్లి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇది రైతులందరూ హర్షించదగ్గ విషయం. ఖచ్చితంగా ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం అనుకున్న ప్రకారం 100 రోజులలో అమలు చేస్తామన్నారు. వరంగల్ రైతు డిక్లరేషన్లో చెప్పారు. అదేవిధంగా చేయడం జరిగింది. రైతులందరూ ఎంతోమంది ఆనందోత్సవాలు జరుపుకుంటున్నారు. దీనికి అందరు మన యంగ్ డైనమిక్ అయిన కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మన అందరి ఆపద్బాంధవుడు సత్యనారాయణ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇల్లందకుంట రైతుల పక్షాన, అందరి పక్షాన నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం! డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జై కాంగ్రెస్!
కాంగ్రెస్ హస్తం! కాంగ్రెస్!
దూరం జరుగు.